బీసీ సోదరుడు 7200 తీన్మార్ మల్లన్న గారి మీద బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత గారు భయంకరమైన దాడి చేపించింది. ఓకే, ప్రజాస్వామ్యంలో దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒకసారి మల్లన్న గారి మీద దాడి చేయాల్సినంత అవసరం ఏంది ఈరోజు కవిత గారికి? మల్లన్న గారు నోరు జారాడు, కవిత గారు చేతులతో సమాధానం చెప్పింది. మనం ఒకసారి విజువల్ చూద్దాం. తీన్మార్ మల్లన్న గారు కవిత గారి మీద చాలా అంటే చాలా ఘోరంగా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. అలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఏ ఒక్కరు కూడా సహించరు. సరే, మన ఫాలోవర్స్ అందరూ ఒకసారి తీన్మార్ మల్లన్న గారు ఏం మాట్లాడాడో ఒకసారి ఆయన మాటలు వినండి.
తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. దునపోతి ఇంతే దుడ్డెను కట్టేసినట్టుంది కథ. బీసీలకు 42% ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా?
బీసీలకి 42% నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం 42% ఆర్డినెన్స్ ఇవ్వడం జరిగింది. ఓకే, అయితే అందరూ సంబరాలు చేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే మన బీఆర్ఎస్ పార్టీ కవిత గారు ఆమె వర్గంతో అక్కడ అందరితో సంబరం చేసుకుంది. అదేవిధంగా రంగులు పూసుకుందామా, అక్కడ అందరు రంగులు పూసుకున్నారు, ఆమె ఒకటే కదా, అందరు రంగులు పూసుకున్నారు. అయితే మల్లన్న గారు ఏమంటున్నారంటే, మా బీసీలకు ఇస్తే నీకేం సంబంధం అంటున్నాడు. మంచం పొత్తుందా కంచం పొత్తుందా? ఎవడన్నా మాట మాట్లాడతాడా? ఆలోచించండి. మన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. మనం ఒక మాట జారేటప్పుడు అవతల వాళ్ళకి ఇబ్బంది జరగకూడదు. మంచం పోతుందా కంచం పోతుందా అంటే ఎవరు చూస్తూ ఉంటారు? ఎన్ని రోజులు మౌనంగా ఉంటారు? బాగా ఆలోచించుకోండి. తీన్మార్ మల్లన్న 7200 అని చెప్పి ఈ ఒక్క పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల్ని నిలువున మోసం చేశాడు. ఎందుకు తెలుసా? నేను చాలా ఇబ్బందులు పడుతున్నా. మీరందరూ టీ తాగుతారు, సిగరెట్ తాగుతారు, మందు తాగుతారు, దానికి అయ్యే ఖర్చు అటు పెట్టకుండా అదే డబ్బులు నాకు కొట్టండి అని చెప్పి గతంలో భిక్ష అడుక్కుండా ఆ రోజు మనందరూ తెలుసు. ఆ రోజు ఈయనే స్టేట్మెంట్ ఇచ్చాడు. భిక్ష అడుక్కొని ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాడు ఈయన. బహుశా ఈయన ఏ స్థాయిలో ఉన్నాడు అనేది సిబిఐ అధికారులు విచారణ జరిపించినా కూడా బయటికి లెక్క తెలియనంత డబ్బు ఉంది దీని కాడ ఇప్పుడు. నేను ఎందుకంటే నేను కళ్ళారా చూసాను, ఆయన పక్కన ఉన్నా కాబట్టి ఆ రోజు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు ఒక 50 మంది తీన్మార్ మల్లన్న ఆఫీస్ వద్దకు వెళ్ళి చాలా ఘోరంగా దాడి చేశారు.
ఆఫీస్ మొత్తం బ్లడ్ మార్కులు అయిపోయినాయి. తీన్మార్ మల్లన్న పక్కనున్న గన్మెన్ గాల్లో 8 రౌండ్లకు జరిపాడు. అప్పుడు ఆ గొడవ సద్దుమణిగింది. హుటాహుటిన అక్కడ ఏరియాలో ఉన్న లోకల్ పోలీసులు పరిగెత్తుకుంటూ తీన్మార్ మల్లన్న ఆఫీస్ వద్దకు వచ్చారు. నేను ఒకటే అడుగుతున్నా, తీన్మార్ మల్లన్న గారు బీసీ సోదరుడు, తీన్మార్ మల్లన్న గారి మిస్సెస్ ఎస్సీ సోదరి. బాగా ఆలోచించండి, ఎస్సీ సోదరి. ఇప్పుడు రాష్ట్రంలో ఎవరన్నా సీఎం అని, రెడ్డి కానీ, ఓసీ కానీ, సారీ ఎస్సీ కానీ, బీసీ కానీ, ఎవరన్నా కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు ఎవరు సీఎం అయినా మనందరూ సంతోషపడట్లేదా? కేంద్రంలో ఇప్పుడు బీజేపీ మోడీ గారు ఉన్నారు, మన రాష్ట్రంలో ముస్లిం సోదరులు సంతోషపడట్లేదా? అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు సంబరాలు చేసుకోవట్లేదా? ఇప్పుడు ఇక్కడ ఆంధ్రాలో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు సంబరాలు చేసుకోవట్లేదా? ప్రజాస్వామ్యంలో మనం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. మనకు నోరు ఉంది కదా, మనకు ఒక ఛానల్ ఉంది కదా, మన వెనక పెద్ద బలగం ఉంది కదా, మన దగ్గర 10 రూపాయలు డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఎవరు ఊరుకోరు. గతంలో కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఇదే తీన్మార్ మల్లన్న గారి మీద దాడులు చేపిస్తున్నప్పుడు నేను అక్కడ హైదరాబాద్లో ఉన్నా, ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటూ అర్ధరాత్రి దాడి జరిగినప్పుడు నేను ఎక్కడో ఈయన ఆఫీస్కి మాకు చాలా దూరం, మేము ఉండే ఏరియాకి. ఈయన ఆఫీస్ ఎక్కడ మన బోడుప్పల దగ్గర ఉంటుంది, మీ అందరికి ఐడియా ఉంది. అది ఉప్పల కాడి నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇది మేబీ ఘట్కేసర్ వెళ్ళే రూట్ అనుకుంటా, ఘట్కేసర్ వెళ్ళే రూట్ అది. ఆ రూట్లో ఈయన ఉన్నాడు, ఈయన ఆఫీస్ పెట్టుకుంటాడు. అక్కడికి నేను వెళ్ళిపోయాను నైట్ నైట్. వెళ్తే ఓయూ స్టూడెంట్లు కూడా, ఓయూ కాలేజీ స్టూడెంట్లు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి తీన్మార్ మల్లన్న గారికి ఆ రోజు మద్దతు పలికాడు. అయితే ఆ రోజు నుంచి తీన్మార్ మల్లన్న ఈ నాకు ఫుల్ సపోర్ట్ ఉందని చెప్పి విచ్చలవిడిగా రెచ్చిపోవడం జరిగింది. ఓకే, రెచ్చిపోయావు, ఏదో ఒక విధంగా నానా రకాలుగా డబ్బు సంపాదించుకుని ఈరోజు నువ్వు ఒక స్థాయిలో ఉన్నావు. అలాంటప్పుడు నీ స్థాయిని మర్చిపోయి నీ నోటికి వచ్చే మాటలు 10 మందికి నచ్చే విధంగా ఉండాలి, 10 మంది నిన్ను చూసి మోటివేషన్ చేసుకుని చెడిపోయే విధంగా ఉండకూడదు. నేను ఒకటే చెప్తున్నా తీన్మార్ మల్లన్న గారికి, నిజంగా ఈరోజు మీరు మాట్లాడిన మాటలు చాలా తప్పు. మీరు మాట్లాడిన మాటల్ని పూర్తి స్థాయిలో మా ఛానల్ నుంచి మా టీం సభ్యులందరూ ఖండిస్తాను. ఎందుకంటే మా ఇంట్లో మహిళలు ఉన్నారు, నీ ఇంట్లో మహిళలు ఉన్నారు. ఒకసారి ఆలోచించుకో, నువ్వేం మాట్లాడావో, నువ్వు మాట్లాడిన మాటలు ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి వినిపించు. మీ మదర్ గారికి, మీ మిస్సెస్కి వినిపిస్తే అప్పుడు వాళ్ళు కూడా నీకు సమాధానం చెబుతారు. ఈరోజు కవిత గారు దాడి చేయించారు, తప్పు లేదు దాంట్లో, తప్పు లేదు దాంట్లో. ఎందుకంటే ఏ మహిళ అయినా ఇన్ని రోజులు మౌనంగా ఉంటుంది చూస్తూ సంతోషపడు. కవిత గారు ఇంకా దాడి చేయించారు, నువ్వు నిన్న మాట్లాడితే ఈరోజు జరిగింది నీకు దాడి, రాత్రి జరగాల్సిన దాడి. రాత్రి కానీ ఏంటంటే కేటీఆర్ గారు దగ్గరుండి దాడి చేయించాడు. అప్పుడు ఇంకా ఆ సినిమా వేరేగా ఉండేది నీకు.
తీన్మార్ మల్లన్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలు మారాడు. ప్రతి ఒక్క పార్టీలో పోతాడు. నేనుంటా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల కోసం కష్టపడి పోరాటం చేస్తా అని చెప్పి ప్రతి ఒక్క పార్టీలో పోయేది కండవ కప్పుకుంటాడు. 2-3 నెలలు ఆ పార్టీలో పనిచేస్తాడు. ఇమీడియట్గా మళ్ళీ ఆ పార్టీ కండవ ఏ చెట్టుకో, ఒక ఫ్యాన్ రెక్ కిందకో, ఒక కిటికీలో ఏలాడదీస్తాడు ఆ జెండాని. ఆ పార్టీ జెండా ఏలాడదీసేది కథం, మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్తాడు. మనందరం చూసాం, బీజేపీలో చేరాడు, కాంగ్రెస్లో చేరాడు, ఏ పార్టీలో పోలేదినా. గతంలో కేసీఆర్ గారు పిలిచి మరీ రారా బాబు నీకు పుణ్యం ఉంటుంది, ఎందుకురా ఒట్టెట్టి మాటలు చెప్పుకొని బతుకుతావు, ఇంకా ఎన్ని రోజులు ఈ బ్లాక్మెయిల్ దందాలని చెప్పి కేసీఆర్ గారు స్వయంగా పిలవడం జరిగింది. నేను అట్రా ఇట్రా, నా లెవెల్ వేరు, నా పొజిషన్ వేరు, నాకు అంటూ ఒక రేంజ్ ఉంది, నేను ఒక స్థాయిలో ఉన్నా అని చెప్పి రెచ్చిపోయి ఇష్టానుసారంగా కేసీఆర్ గారు 10 సంవత్సరాలు సీఎం ఉంటే కేసీఆర్ గారి మీద నీకు నచ్చినట్టు కంటెంట్ ఇచ్చావు. అయినా సరే తెలంగాణ ప్రజలు నిన్ను స్వాగతించారు. సరే, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్లో పోయావు. పోనీ కాంగ్రెస్లో ఒక సంవత్సరం ఉన్నావురా నీ బతుక్కి నీ మొహానికి ఒక్క సంవత్సరం ఉన్నా కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా? ఇమీడియట్గా మళ్ళీ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చావు. లైవ్ లేని పేపర్లు తగలబెడతావు, నీకు నచ్చినట్టు చేస్తున్నావు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నావు. మళ్ళీ ఏదైనా కార్యక్రమాలు జరిగితే నేరుగా రేవంత్ రెడ్డి గారిని కలుస్తావు, కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లను కలుస్తావు. నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, ఎవరు సపోర్ట్ చేస్తున్నావు, నీ కంటెంట్ ఏంది, నువ్వేంది? రాష్ట్రంలో ఉన్న ప్రజలారా బాగా గమనించండి. Teenmar Mallanna 7200 alias Chintapandu Naveen, మీ అందరూ స్పష్టంగా వినిపిస్తున్నా. ఎందుకంటే బీసీ సోదరుల మీద ఏగ వాళ్ళ నేను, బీసీ సోదరులు రాజకీయంగా అభివృద్ధి కావాలి, బీసీ సోదరులు కూడా నేను ఏ విధంగా అభివృద్ధి అయ్యానో మీరు కూడా ఆ విధంగా అభివృద్ధి కావాలని చెప్పి తీన్మార్ మల్లన్న గారు చేసే వ్యాఖ్యలు బాగానే ఉన్నాయి. దాన్ని ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలకు కూడా రాజకీయాలు చేయాలి, ఆర్థికంగా పైకి రావాలని చెప్పి వాళ్ళకంటూ కొన్ని కోరికలు ఉంటాయి. ఓకే, వాటిని నువ్వు నెరవేరుస్తున్నావు, మేము కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకు? నువ్వు మంచి పని చేస్తున్నావు కాబట్టి నీ మంచిని మేము 10 మందికి కూడా చెప్తాం కూడా. అదేవిధంగా నువ్వు మంచి చేస్తూ ఒక పక్క ఒక మహిళని కించపరిచే విధంగా మాట్లాడితే మేము చూస్తూ ఊరుకోమన్నా. 100% నీ మీద వ్యతిరేకంగా మాట్లాడతాం. ఇన్ని రోజులు నీకు సపోర్ట్ చేసాం. ఏది నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల కోసం కష్టపడి అవమానాలు తట్టుకొని నిలబడి పోరాటం చేస్తాను కాబట్టి నీకు సపోర్ట్గా మద్దతుగా నిలబడ్డాం. ఇక నుంచి ఇప్పటి నుంచి నీకు సపోర్ట్ చెయ్యం, నీకు అనుకూలంగా మద్దతుగా మేము మాట్లాడాం. నేను అడుగుతున్నా, ఇదే టీఆర్టీవీ తిరుపతి ఏ మొహం పెట్టుకొని ఈరోజు తీన్మార్ మల్లన్న గారికి వెళ్ళిపోయారు?
ఈరోజు నీకు టీఆర్టీవీ తిరుపతి గారు నీకు తీన్మార్ మల్లన్న దగ్గర చాలా ఘోరమైన అవమానం జరిగితే కదా నువ్వు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. మనందరూ తెలియదు అది. చిలక ప్రవీణ్ గారు తీన్మార్ మల్లన్న దగ్గర పనిచేసి అవమానం తట్టుకోలేక పక్కకి వెళ్ళిపోయి ఒక సొంత ఛానల్ పెట్టుకొని ఈరోజు ముందుకు వెళ్ళిపోతున్నాడు ఆయన. అదేవిధంగా తిరుపతి గారు కూడా సొంత ఛానల్ పెట్టుకుని పక్కకి వెళ్ళిపోయి నడుస్తున్నాడు ఈరోజు, కొన్ని అడుగులు ముందుకు వేస్తుండు. అలాంటప్పుడు ఏ మొహం పెట్టుకొని ఈరోజు నువ్వు తీన్మార్ మల్లన్న దగ్గరికి వెళ్ళావు? తీన్మార్ మల్లన్న గారు ఆఫీస్ మీద దాడి జరుగుతుంటే నువ్వు అక్కడికి వెళ్ళి లైవ్ ఇస్తున్నావు. నీకు కొంచెం సిగ్గు అనిపించట్లా? నువ్వు తింటుంది కడుపు అన్నమే కదా, గడ్డేం తినట్లేదుగా. అరే నీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారుగా, నీ ఇంట్లో మహిళలు ఇదే విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నువ్వు తిరుపతి చూస్తూ ఊరుకుంటావా? ఏదేమన్నా సరే ఈరోజు తీన్మార్ మల్లన్న గారు కవిత గారి మీద సంచలనమైన వ్యాఖ్యల్ని నేను పూర్తి స్థాయిలో ఖండిస్తున్నా. తీన్మార్ మల్లన్న గారికి ఇలా జరగడం అనేది బాధే, కానీ ఒకటి ఇదే తీన్మార్ మల్లన్న గారి ఇంట్లో వాళ్ళు కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇదే విధంగా మాట్లాడితే నేను సమర్థిస్తాను, స్వాగతిస్తానంటే తీన్మార్ మల్లన్న గారి మీద దాడిని మేము ఖండిస్తాం. ఒక్కసారిగా తీన్మార్ మల్లన్న మీద ఇప్పుడు దాడులు జరగడం, సుమారు ఒక 100 దాడులు జరుగుంటాయి. ఆయన ఎక్కడన్నా కారులో వెళ్తున్నప్పుడు ఆపి కొట్టడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోయి తీన్మార్ మల్లన్న గారి మీద దాడులు చేయలేదు. అయినా సరే తీన్మార్ మల్లన్న గారికి కొంచెం కూడా సిగ్గురాల. కొంచెం అన్న మారాడురా బాబు, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందనుకుంటే ఇప్పుడు కూడా మారలా. ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టుకుంటాడు, ఒక టీముని పెట్టుకుంటాడు, గంటకు ఒక వీడియో, ఇష్టం వచ్చినట్టు వాడు నచ్చిన టైటిల్ ఏది పడితే అది అవతలని కించపరిచే విధంగా కంటెంట్ రిలీజ్ చేస్తాడు. తీన్మార్ మల్లన్న గారు, ఊరు మంచిదైతే, మీ నోరు మంచిదైతే మీ ఊరు మంచిదైద్ది. అర్థమైందా? మీరు ఏ కంటెంట్ అయినా సరే ఇవ్వండి, ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు. కానీ ప్రజలకు నచ్చే విధంగా ఉండాలి కంటెంట్. మహిళని కించపరిచే విధంగా నీకు నచ్చినట్టు కంటెంట్ కానీ ఇస్తే మటుకి తీన్మార్ మల్లన్న నీ మీద తిరుగు పోరాటం వేరే విధంగా ఉంటుంది. చాలా జాగ్రత్త. మహిళల మీద ఇంకొకసారి ఇష్టం వచ్చినట్టు మాటలు కానీ జారీ ఉంటే మటుకి కబడ్దారు, జాగ్రత్త. Thank you.